ఉప ఎన్నికలు వస్తే మా సత్తా చూపిస్తామన్న బీఆర్ఎస్ ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏ ఒక్క సీట్లో పోటీ చేయకపోవడం అనేదే మీరు వాళ్ళిద్దరి రాజకీయ రహస్య ఒప్పందానికి సూచిగా చూడాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఉత్తర తెలంగాణలోనే బలంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎందుకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో పోటీ చేయలేదు? ఎందుకు నల్గొండ కానీ, ఎందుకు వరంగల్ కానీ ఈ టీచర్స్ ఎమ్మెల్సీలో ఎందుకు చేయలేదనే అంశం గతం నుంచి మేము చెప్తూనే ఉన్నాం. అది బీజేపీకి ఫేవర్ చేయడానికి ఎంతకైనా తెగించడానికైనా సిద్ధపడి పోరాటమేమో Congress మీద, ఓట్లేమో బీజేపీకి వేయించే పనిలో ఉంది. కాబట్టి దీంతో బీజేపీ రాజకీయ భవిష్యత్తు బీఆర్ఎస్తో ముడిపడి ఉన్నదని, బీఆర్ఎస్ రాజకీయ భవిష్యత్తు తన ఉనికి ఉంటుందో లేదో అనే అనుమానం అయితే ఇప్పటికీ ఉన్న పరిస్థితుల్లో కొంత ఇంకా Congress పార్టీ డెఫినెట్గా దానికి సంబంధించిన రెబల్ లేకపోతే సిమిలర్ క్యాండిడేట్స్ సంబంధించిన అంశంలో కొంత నష్టం జరిగి ఉండొచ్చు. కానీ ఐడియాలజికల్ వార్లో బీజేపీని భవిష్యత్తులో Congress పార్టీ దేశంలోనూ ఇటు రాష్ట్రంలోనూ భూస్థాపితం చేయడం ఖాయం. తాత్కాలికంగా వస్తున్న వీటిని చూసి మరీ పగటి కళ్ళు కలగొద్దని చెప్పి బీజేపీ మిత్రులకు హితవు.